హాయ్ ఫ్రెండ్స్, కాకరకాయ పులుసు అండి. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. నిజంగా అండి అంతే టేస్ట్ ఉంటుంది, చాలా చాలా బాగుంటుందండి. కాకుంటే కాకరకాయలు చేదు రావద్దు అనుకుంటే ఫస్ట్ చిన్న చిన్న ముక్కలుగా చేసేసి దాంట్లో కొంచెం పసుపు, దొడ్డుప్పు వేసి ఒక ఫైవ్ మినిట్స్ నానబెట్టేసి పిసికేసామనుకోండి, కొంచెం చేదు అనేది పోతుందండి. పిల్లలు చేదు ఉంటే తినరు కదండి, కానీ కాకరకాయ హెల్త్కి చాలా చాలా మంచిదండి. అదిగోండి, కాకరకాయ ఫ్రై అయినా పులుసు అయినా చాలా చాలా బాగుంటుందండి. వారంలో ఒక రోజైతే తప్పకుండా కాకరకాయ అయితే వండుకోండి. నాకైతే పులుసులు అయితే ఇష్టమండి, అందుకనే అదిగోండి ఎక్కువ పులుసులే పెట్టుకుంటాను. నిన్న కూడా పెట్టాను కదండి ఒకటి మోరంగడ్డ పులుసు, అది కూడా చాలా బాగుంటుందండి. చామగడ్డ పులుసు ఎలా పెట్టుకుంటామో అలాగే పెట్టుకోవాలి, చాలా చాలా బాగుంటుంది. అదిగో చూస్తున్నారు కదండి, నోరు ఊరుతుంది, కడుపు నిండా తినేయొచ్చండి. అన్నం మాత్రము చాలా బాగా పోతుందండి పులుసులతోటైతే. అది చూడండి, ఒంటికి కూడా చాలా మంచిది. కాకరకాయ అయితే హెల్త్ పరంగా చాలా మంచిది. మనకు షుగర్ ఉన్న వాళ్ళకైతే ఇది చాలా చాలా ఇంకా మంచిదండి. అదిగోండి, కొత్తిమీర వేసేసి అయితే దించేసుకుంటున్నామండి. తినడానికి రెడీ. నిజంగా అందులో ఉన్న పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదండి, మనము అన్నంలో కొరుక్కొని తింటుంటే అయితే చాలా చాలా బాగుంటాయండి. ఎందుకంటే పులుసులో అవి ఉడికిపోయి ఉన్నాయి కాబట్టి మనము అవి కొరుక్కొని తింటుంటే చాలా బాగుంటాయి. అప్పడాలు అయితే అవసరమే లేదండి, అంత బాగుంటుంది. అది చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కాకరకాయ పులుసు అయితే నిజంగా నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి. అదిగో ఫ్రెండ్స్, మనం చామగడ్డ పులుసు ఎలా పెట్టుకుంటామో కాకరకాయ పులుసు కూడా అలాగే పెట్టుకోవాలి. కాకరకాయ చేదు ఉంటుంది కాబట్టి ఒక చిన్న చిట్కా అంతే, మనం కొంచెం పసుపు ఉప్పు వేసేసి పిసికేసి దాంట్లో వేసేసుకున్నామంటే చాలా బాగుంటుంది అంతే.